అనుకున్నట్లుగానే ఎగ్జిట్ పోల్స్ ఏవైతే చెప్పాయో అదే విధంగా మహారాష్ట్ర ఎన్నికలు కావచ్చు, జార్ఖండ్ ఎన్నికలు కావచ్చు, ప్రస్తుతానికైతే బీజేపీ అయితే లీడ్లో ఉంది. అయితే వైనాడులో నవ్య హరిదాస్ గారు కొంచెం వెనకబడ్డారు. ప్రియాంక గాంధీ గారికి అనుకున్నంత మెజారిటీ అయితే రా వచ్చే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. గట్టిగానే పోటీ ఇచ్చారు. కాకపోతే ప్రజలైతే ఆ ఎన్నికల్లో పెద్దగా ఆసక్తి చూపించట్లేదని నవ్య హరిదాస్ గారు చెప్పడం జరిగింది. ఇకపోతే మహారాష్ట్ర విషయానికి వస్తే ఇప్పటికే నూట ఇరవై స్థానాల్లో ఆధిక్యతలో ఉంది బీజేపీ. నూట ఐదు స్థానాల్లో కాంగ్రెస్ మహావికాస్ అఘాడి అయితే అధికారంలో అది లీడ్లో ఉన్నాయి. మొత్తానికి ఇవన్నీ తెలిసేసరికి పన్నెండు ఒంటి గంట రెండు గంటల మధ్యలో మొత్తం ఎవరేంటి, ఎవరి భవిత్యం భవితవ్యం ఏంటనేది తెలిసిపోతుంది పూర్తిగా. అంటే అన్నీ కూడా ఓన్ అయిపోవడం కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే బీజేపీ అయితే ధీమాగానే ఉంది, కాన్ఫిడెన్స్గా ఉంది. ఖచ్చితంగా గెలుస్తాం, సీఎం ఎవరు అనేది మేమే నిర్ణయించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. మొత్తానికి బీజేపీ శ్రేణుల్లో మహారాష్ట్రలో అలాగే జార్ఖండ్లో కూడా కొంచెం ఉత్సాహంగా అయితే కనిపిస్తున్నారు.